నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
సార్, మనము లాస్ట్ సిరీస్లో మనం ఏం మాట్లాడుకున్నామంటే marriage dates గురించి మాట్లాడుకున్నాము.
ఎస్
అయితే రీమ్యారేజ్ డేట్ మనకి సెప్టెంబర్ 1కి వస్తుంది.
ఎస్
అది సూపర్ కోడ్ లాగా యూస్ చేసుకొని రీమ్యారేజ్ చేసుకోవచ్చు అని కూడా మాట్లాడుకున్నాం కదా. అయితే 4 marriage date ఉన్న వాళ్ళు, 4 వచ్చిన వాళ్ళు, అంటే ఆ డేలో marriage చేసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది? అండ్ 4, 4/1, 4/2 ఇలా వస్తుంటాయి కదా. సో వాళ్ళకి అంటే కంప్లీట్గా 4లో marriage చేసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
4లో marriage అంటే ఒక 4 ఉంటుంది, 13 ఉంటుంది, 12, 22 ఉంటుంది, 31 ఉంటుంది.
ఓకే. అవును.
ఈ 4 ఉంటాయి 4కు సంబంధించింది. 4కున్న ప్రభావం 13కు ఉండదు. అంటే ఈ ప్రభావం అనేది 13కి ఒకలా ఉంటుంది, 4కు ఒకలా ఉంటుంది, 22కి ఒకలా ఉంటుంది, 31కి ఒకలా ఉంటుంది.
ఓకే.
అన్నీ 4 లాగానే ఉండవు.
అంటే డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే ఇప్పుడు 31 అంటే 3 1.
డిఫరెంట్ మెంటాలిటీ అనేది కొంచెం స్టార్ట్ వేరే ఉంటుంది.
ఓకే.
4కు అచ్చంగా 4కు ఇంకా అది చాలా డిస్టర్బెన్స్ వాతావరణం ఉంటుంది. 13కి వచ్చేసరికి కొంచెం తగ్గుతుంది, 22కి వచ్చేసరికి ఇంకా తగ్గుతుంది, 31కి వచ్చేసరికి కూడా సేమ్ 13, 31 కూడా సేమ్ ఉంటాయి.
ఓకే.
22కి మాత్రమే ఏమున్నా కొద్దిగా ఉంటుంది.
ఓకే.
అందుకనే ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ లాగా దీన్ని చేద్దాం. ఎందుకంటే ఎవరు చెప్పిండరు, అందరు మా వాళ్ళు ఏం చేస్తారంటే 4, 13, 22, 31 ఇది ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళందరూ 4కు సంబంధించిన వాళ్ళందరూ ఇలాగే ఉంటారు.
అవును.
కాదు, డేట్ ఆఫ్ బర్త్ కూడా 4, 13, 22, 31 వాళ్ళు ఎవరెవరు ఎలా ఉన్నారో ఆ యొక్క సిమ్టమ్స్ వేరు వేరుగా ఉంటాయి.
ఓకే. ఓకే. అంటే సింగిల్ నంబర్ వస్తే ఒకలాగా ఉంటుంది, డబల్ నంబర్లో అందులో కూడా వచ్చిన నంబర్ని బట్టి ఉంటుంది.
సింగిల్ నెంబర్లో ఒకలాగా ఉంటుంది, డబల్ నెంబరు ఒకలాగా ఉంటుంది.
ఓకే.
అల్టిమేట్గా దీన్ని కౌంట్ టోటల్ చేస్తే 4 వస్తుంది, కానీ ఈ రెండిటి ప్రభావం ఉంటుంది, ప్లస్ 4 ప్రభావం కూడా ఉంటుంది. అంటే లాస్ట్ కౌంట్ చేసిన నెంబర్ ఏదైతే ఉందో, ఉదాహరణకు నాది 28, టోటల్ చేస్తే 1 వస్తుంది.
ఓకే. అవును.
ఇప్పుడు 1 అయినా 1, 10 అయినా 1, 19 అయినా 1.
అవును.
ఇప్పుడు 1 చేస్తే 1కు ఒక ప్రభావం ఉంటుంది, 10కి ఒకలాగే ఉంటుంది, 19కి ఒకలాగా ఉంటుంది, 28కి ఒకలాగా ఉంటుంది. టోటల్ ఏది చేసినా కూడా ఈ ప్రభావం అనేది ఇలా ఉంటుంది.
ఓకే.
అట్లా చూసుకోవాలి, కానీ ఒకటేసారి మొత్తం సేమ్ ఒకేలాగా ఉండదు. ఇది అందరికీ ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇది క్లియర్. అయితే ఇక్కడ ఈ marriage date గురించి డిస్కస్ చేసుకుని పోయే ముందు మన కాంటెస్ట్ ఉంటుంది కదా, ఆ కాంటెస్ట్లో మీరు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైనా పాత వాళ్ళైనా సరే మనకు కామెంట్స్ 500 కామెంట్స్ వచ్చిన తర్వాత అందులో 5 మెంబర్స్ని మనం డ్రా తీసి చేస్తాము.
అవును. ఓకే.
అది జెంట్స్ మెసేజ్ చేసినా లేడీస్ చేసినా ఎవరికి చేసినా కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న ఉమెన్స్కి మాత్రమే వెళ్తుంది.
ఓకే.
ఈ ఏదైతే కాంటెస్ట్లో విన్నర్ ఎవరైతే ఉన్నారో
అంటే మెయిన్గా మన మొబైల్ నంబర్ అనేది కాంటెస్ట్ పెట్టినా అది ఫైనల్గా ఉమెన్కే వెళ్తుంది, ఎవరు పాల్గొన్నా సరే.
ఉమెన్కే వెళ్తుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైఫ్ కావచ్చు, వాళ్ళ కూతురు కావచ్చు, అమ్మ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా సరే ఆ కాంటెస్ట్ అనేది దాంట్లో వాళ్ళకు ఫస్ట్ విన్నర్కి ఒక మంచి mobile number, mobile number free, free mobile number plus ఫ్రీగా మనకు అది ఏమంటారు మన కన్సల్టేషన్ ఫ్రీ.
ఓకే. Okay. ఓకే.
తర్వాత సెకండ్ విన్నర్కి ఏదైతే ఉందో 546 ప్లస్ కన్సల్టేషన్ ఫ్రీ. తర్వాత థర్డ్ విన్నర్కి 946 మొబైల్ నెంబర్కి ఛార్జ్ చేస్తాము, Free consultation.
ఓకే. ఓకే. Okay.
మళ్ళీ ఫోర్త్ విన్నర్కి ఫ్రీ కన్సల్టేషన్ 1546. ఫిఫ్త్ కస్టమర్కి ఎవరైతే ఫిఫ్త్ విన్నర్ ఎవరైతే ఉన్నారో 1946 వచ్చేసి మొబైల్ నెంబర్ తీసుకొని కన్సల్టేషన్ ఫ్రీ ఇస్తాం.
Okay sir.
అది ఉమెన్కే కానీ వాళ్ళ ఎనర్జీస్ కానీ వాళ్ళ యొక్క పర్సనల్ డేటా ఇవంతా టోటల్గా క్లియర్గా చెప్పి కన్సల్టేషన్లో వాళ్ళ నెంబర్ ఇచ్చేస్తాం.
ఓకే.
అది ప్రాబ్లం లేదు.
Okay sir.
అదేమ్మా
అయితే మనం ఇప్పుడు మ్యారేజ్ డేట్ 4 గురించి మాట్లాడుకుంటున్నాము.
మ్యారేజ్ డేట్లోకి వెళ్దాం. మ్యారేజ్ డేట్కి వెళ్ళే ముందు కూడా ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక మంచి మొబైల్ నెంబర్ ఉండాలి, మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి మంచి నేమ్ ఉండాలి, మీ బిజినెస్ కూడా పేరు ప్రఖ్యాతలు రావడానికి బిజినెస్ నేమ్ బాగుండాలి.
ఓకే.
అలాగే వెహికల్లో మనం వెళ్ళినప్పుడు ఎటువంటి కష్ట నష్టాలు కానీ ప్రమాదాలు కానీ జరగకుండా ఉండాలి అంటే 3478 ఉన్న నంబర్ కార్లు కానీ వెహికల్స్ కానీ వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ముఖ్యంగా ఆ నంబర్స్ తీసుకోకపోతే మంచిది. ఇది చాలా జాగ్రత్తగా ఉండండి.
ఓకే. ఆ నంబర్స్ కాకుండా వేరే ఏ నంబర్స్ తీసుకున్నా పెద్దగా ప్రమాదాలు అనేవి ఉండవు.
అదే వేరే ఏదైనా తీసుకోవచ్చు, జరగవు, పెద్దగా జరగవు, మంచి లాభాల్లో కూడా ఉంటారు.
ఓకే.
నా కారు నంబర్ ఇంతకుముందు నా కారు వల్ల నష్టాలు జరిగినాయి, ఇప్పుడు నా కారు వల్ల లాభాలు జరుగుతున్నాయి.
ఓకే. ఓకే.
ప్రతిదానికి లింక్ ఉంటుంది. అలాగే ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా లక్కీలో తీసుకుంటే కనుక మనము ఆ లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా డబ్బు వేస్ట్ అవ్వకుండా చేస్తుంటుంది ఆ lucky bank account number.
Okay.
ఎందుకంటే ఇప్పుడు 90% వేస్ట్కే పోతుంటాయి బాగాలేని అకౌంట్ నెంబర్లో.
అవును.
బాగున్న అకౌంట్ నెంబర్లోంచి 90% మంచి పనులకు ఉపయోగపడతాయి, 10% మాత్రం చెడుకైతే ఉపయోగపడుతుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇది, నేను చూసింది అట్లా.
ఓకే. <laughs> ఓకే.
అదేమో
ఓకే.
అంటే బ్యాంక్ అకౌంట్ నంబర్ బాగున్నా కూడా మన వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతుంటాయి.
వృధా ఖర్చులు అనేది తగ్గిపోతాయి.
అంటే ఏదైనా చూడగానే కొనేద్దాము అన్న ఆరాటం అనేది.
అట్లాంటివి ఆ అకౌంట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అది మొరాయిస్తుంది. ఏదైనా నేను చూశాను చాలా వరకు, ఒక వేస్ట్ ఐటమ్ ఏదైనా కొనడానికి ఇప్పుడు పిల్లలు సతాయిస్తడం అది ఇది చేస్తే అది ఫోన్పే గూగుల్ పే యాప్ ఒక్కొక్కసారి పని చేయలేదు చాలా వరకు నేను చూశాను.
<laughs> ఓకే. ఓకే. ఓకే.
అది పని చేయదు అన్నట్టు నేను, ఎందుకంటే అది పని చేయట్లేదు పదండి అని చెప్పేసి తీసుకొచ్చేస్తాం అక్కడ.
అవును. అక్కడ ఖర్చనేది తగ్గిపోతుంటది.
అట్లా ఆ విధంగా తగ్గిపోతుంటుంది అన్నమాట.
ఓకే. ఓకే.
ఎక్కువ శాతం వేస్ట్ అవ్వనీయదు అకౌంట్ నెంబరు, ఎక్కువ శాతం మనీ నిలబడడానికి ట్రై చేస్తుంటుంది.
హ్మ్. హ్మ్. Okay sir.
నాకు ఇంకొకటి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అకౌంట్ నెంబర్ గురించి చూసుకుంటే కనుక అందులో మనీ దాదాపు ఒక 5,000 ఎంతో ఉన్నప్పుడు విపరీతంగా వచ్చి పడతాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ అమౌంట్ 5,000 6,000కి వచ్చిన తర్వాతనే మళ్ళీ మనీ వస్తున్నాయి.
మళ్ళీ వస్తుంటాయి.
అది డైలీ ఇన్కమ్ అనేది వస్తూనే ఉంటుంది, అది వస్తూనే ఉంది, చాలా బాగుంది.
ఓకే. ఓకే. అంటే రొటేషన్‌లో ఎళ్ళిపోతూ ఉంటాయి.
రొటేషన్లో అవి ఎక్కడికక్కడ వెళ్ళిపోతూనే ఉంటాయి.
హ్మ్.
అది మంచి పనులకే ఉపయోగపడుతున్నాయి. ఎటువంటి వేస్ట్ ఆఫ్ మనీ అయితే కాలేదు ఇంతవరకు నాకు.
ఓకే. ఓకే.
అదే
ఓకే సార్. అయితే మ్యారేజ్ డేట్ 4 ఉన్నవాళ్ళు వాళ్ళ మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుందంటారు? హ్మ్.
4 వచ్చేసి రాహుకు సంబంధించింది.
ఓకే.
రాహు ఎలాంటి క్యారెక్టర్ అంటే విజనరీ క్యారెక్టర్ అయినా, మంచి తెలివితేటలు ఉన్నాయన, ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు కూడా అలాగే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ మ్యారేజ్ డేట్ విషయానికి వచ్చేసరికి డిఫరెంట్ మారిపోతుంది.
ఓకే. మ్యారేజ్ అయిన తర్వాత మారిపోతుంది.
ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత ఎట్లా వస్తుంది? ఇప్పుడు మనం ఏం చెప్తున్నాము, మీ డేట్ ఆఫ్ బర్త్ బాగున్నా, వైఫ్ డేట్ ఆఫ్ బర్త్ బాగున్నా, ఈ ఇద్దరికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్లు మొత్తం రెండు అవి అయిపోతాయి, దానిలో షటప్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్లు అనేటివి కనుమరుగైపోయి ఈ ఫ్యామిలీ బర్త్డే, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించిన ఫ్యామిలీ బర్త్డే ఇది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును.
ఈ ఫ్యామిలీ బర్త్డే వలన అదే రూలింగ్ డేకి తీసుకొస్తుంది,
ఓకే. ఫ్యామిలీ బర్త్‌డే వల్ల ఫ్యామిలీ మొత్తానికి అదే ఉంటుంది.
అదే ఉంటుంది. అంటే వీళ్ళ సైడ్ నుంచి వీళ్ళ పిల్లల దగ్గర నుంచి ఇది ఈ చైన్ లింక్ ఇట్లా స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
అది మంచి మ్యారేజ్ డేట్ ఉంటే కనుక ఆ చైన్ లింక్ అనేది అదే ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ చైన్ లింక్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు మ్యారేజ్ డేట్ లాస్ట్ టైం 3 వచ్చినప్పుడు కూడా చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు గారి date of birth, date of marriage ఏమో 10th, ఆయన date of birth 20.
హ్మ్. Okay.
20 లక్షణాలు ఉన్నాయి ఆయనలో, రాజు లక్షణాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
10th marriage date అయింది.
ఓకే.
అలాగే లోకేష్ గారిది చూడండి 26.
హ్మ్.
వాళ్ళు స్థిరపడేసరికి, వాళ్ళు స్టేబుల్ అయ్యేసరికి చాలా లేట్ అయింది చూడండి.
హ్మ్. హ్మ్. అవును.
లోకేష్ గారికి 2014 నుంచి మంత్రి పదవి ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు.
హ్మ్. అవును.
ఆ 5 years ఆయన ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు అందరం చూసాం, చాలా ఫేస్ చేశారు.
చాలా ఫేస్ చేశారు. అవును. అవును.
ఈ 2024లో ఆయన ఎలా మారారు అంటే వాళ్ళ లైఫ్లో, అంటే ఓకే చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ అబ్బాయి కాబట్టి ఆ స్ట్రగుల్ లైఫ్ని అనుభవించుకుంటూ లాస్ట్కైనా రిజల్ట్ వచ్చింది.
హ్మ్. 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 ఓకే.
అంటే ఒక 10 years తర్వాత రిజల్ట్ వచ్చింది అనుకోండి, అదే రాజకీయంలో ఉన్నప్పుడు. నెక్స్ట్ అదే వేరే వాళ్ళు అయితే చాలామంది డైవర్స్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అదే మ్యారేజ్ డేట్లు ఉన్న వాళ్ళు.
అవును. ఓకే.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు వాళ్ళ అబ్బాయి బాలకృష్ణ గారు కూడా 8లోనే జరిగింది మ్యారేజ్. ఆయన కూడా బాగానే ఉన్నారు, కానీ కొన్ని ఒక్కోసారి పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ బాలకృష్ణ గారు వచ్చారు, చాలా స్ట్రగుల్ లైఫ్తో.
అవును.
అట్లా రకరకాల ఆ విధంగా ఇబ్బందులు కాకుండా ఒక మ్యారేజ్ డేట్ అంటే నేను ఎందుకు వీళ్ళని తీసుకుంటున్నా అంటే వాళ్ళు ఒక సెలబ్రిటీస్, వాళ్ళ లైఫ్లో ఏం జరిగిందన్న అందరికీ మనందరికీ తెలుసు కాబట్టి ఈ డేట్ని నేను ముందుకు తీసుకొచ్చి ఇలా ఉంది కాబట్టి మీకు ఇట్లా కాకుండా వాళ్ళ స్ట్రగుల్ పడినట్టు ఎవరు పడొద్దు, నేను పడినట్టు పడొద్దు, ఎవరు పడినట్టు పడొద్దు.
అంటే అందరికీ తెలుసు. అవును.
బాలకృష్ణ గారు కూడా చెప్తుంటారు ఎక్కువ శాతం అందరూ బాగుండాలి బాగుండాలి అని చెప్తుంటారు.
అవును.
అట్లా ఇప్పుడు లోకేష్ గారైనా చూడండి ఎట్లా ఆయన అసలు మంచి రాజకీయ నాయకుడిగా ఇప్పుడు ఆయన మాటలు కానీ ఎట్లా అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటే ఒకరి లైఫ్ చైన్ లింక్ చంద్రబాబు నాయుడు గారి కాడ నుంచి ఆయన లింక్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎన్టీఆర్ గారి కాడ నుంచి వాళ్ళ ఫ్యామిలీ లింక్ స్టార్ట్ అయింది.
ఓకే.
అట్లా ఒకరి లైఫ్ ఒక ఫ్యామిలీ నుంచి ఆ లింక్ ఎలా స్టార్ట్ అవుతుందంటే ఇట్లా వీళ్ళపైన కూడా ఈ 4 యొక్క ఉన్నది అంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ ప్రాబ్లమ్స్తో ఎప్పుడు ఏదో ఒక గొడవలతో మ్యారేజ్ నుంచే స్టార్ట్ అవుతుంది గొడవలు.
ఓకే. ఆహాహా!
డ్రింక్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గొడవలు పడడం కానీ అట్లా చాలా మంది నా దగ్గరికి వచ్చారు, సార్ మాకు ఇట్లా 4 మ్యారేజ్ అయింది, మా ఇంట్లో మ్యారేజ్ రోజే గొడవలు అయినాయి, కట్నం కోసం గొడవలు అయినాయి ఒక్కోసారి.
ఓకే. ఆ! ఓకే. అంటే పెళ్లి మండపం నుంచే స్టార్ట్ అవుతాయి.
అంటే పెళ్ళి మండపం నుంచే ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతాయి.
ఆహాహా! ఓకే.
చాలా డేంజరస్ సిచ్యువేషన్ అనేటివి ఈ 4లో ఉంటాయి.
ఓకే.
అంటే గొడవలతో వాళ్ళ లైఫ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. సో, ఇంకా ఒకసారి అక్కడే డిస్టర్బెన్స్ వచ్చింది అనంటే ఇంక అది ఎప్పటికి గుర్తుండిపోద్ది.
విజనరీ ఉంటాయి. అది నెక్స్ట్ డిస్టర్బెన్స్ వచ్చిందంటే వారు తెలియదు కదా.
అవును.
ఇప్పుడు ఏదో తాగారు, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, కట్నం ఇవ్వలేదు కాబట్టి చేశారని అదే వస్తుంది. కానీ ఇక్కడే ఈ నంబర్తోనే ప్రాబ్లం ఉంది అనేది.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పంతులు గారు దశమి రోజు మ్యారేజ్ ఉంటుంది, కానీ 4 వచ్చి ఉంటుంది.
హ్మ్.
అది వీళ్ళు యాక్టివేషన్ దశమిని యాక్టివేట్ చేస్తున్నారా?
అవును. హ్మ్.
చేయట్లే.
హ్మ్. 4 యాక్టివిటీ.
4 అనేది యాక్టివేట్ చేస్తున్నారు వీళ్ళు.
ఓకే.
ఎప్పుడు రా నీ మ్యారేజ్ అంటే ఫ్రెండ్ అడిగితే 4 రానది అని చెప్తాడు, డేట్ చెప్తాడు.
హ్మ్. డేటే చెప్తారు. అవును. అవును.
దశమి రోజు అని చెప్పడు, దశమి అని చెప్పడు, కార్తీక మాసం అని చెప్పడు, లేకపోతే ఏదన్నా శ్రావణ మాసం అని చెప్పడు, ఏది చెప్పడు.
చెప్పరు. అవును. హ్మ్.
కానీ ఆయన పెట్టింది మంచిదే, ఆస్ట్రాలజీ పరంగా పంతులు గారు పెట్టింది మంచిదే.
డేటే చెప్తారు. హ్మ్. హ్మ్.
మనం ఏంది మన సాంప్రదాయం ప్రకారం అదే పెడతాం.
న్యూమరాలజీ పరంగా అవును.
కానీ ఇక్కడ యాక్టివేట్ చేసేది ఏది, న్యూమరాలజీ పరంగా నంబర్ని యాక్టివేట్ చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు దశమి అంటే ఏంది, 1 సూర్యుడు, 1 నంబర్.
హ్మ్.
మన భాషలోకి వస్తే దశమి అనేది 1, ఇక్కడ అదే ఏమంటాం, చవితి కింద వస్తుంది.
హ్మ్.
చవితి రోజు పెళ్లి చేస్తామా?
చెయ్యము.
చెయ్యం. మరి 4 రోజు ఎందుకు చేస్తున్నాం? 4 రోజు అవుతుంది కాబట్టి.
<laughs> ఓకే.
అది చవితి అనేది 4కు సంబంధించింది.
ఓకే. ఓకే.
ఆ రోజు అనేది ఇప్పుడు అందుకే 4ని యాక్టివేట్ చేయకుండా ఒకవేళ 4 కంపల్సరీ అంటే ఈ విధంగా మన సాంప్రదాయం తెలుగు సాంప్రదాయంలోకి తీసుకురండి మీరు. నేను అనేది అదే, కవలానా శ్రావణ మాసం రోజు దశమి రోజు నా పెళ్ళి అంటే వీళ్ళు కూడా దానికోసం సర్చింగ్ చేస్తారు. ఆ నంబర్ని కనీసం యాక్టివేట్ చేయకండి.
<chuckles> ఓకే. ఓకే.
4 అనేది యాక్టివేట్ చేయకుండా
అంటే అట్లా ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు 4లో జరిగింది, 4లో జరిగినప్పుడు అలా కాకుండా ఏ రోజు జరిగింది డేట్ ఇవ్వకుండా
అలా జరుగుతుంది అన్నప్పుడు ఆ 4ని మీరు కంపల్సరీ అని ఇప్పుడు ఆడపిల్ల వాళ్ళు కూడా కొన్ని మా అమ్మాయి బాగుండాలని చెప్పేసి పంతులు గారి దగ్గరికి అందరు కలిసి వెళ్ళి అక్కడ ముహూర్తం నిర్ణయించుకుంటారు.
అవును.
నేనేమంటున్నా అంటే ఈ డేట్లు ఏది కూడా పెట్టకండి. పలానా శ్రావణ మాసం పలానా మాఘమాసము ఏదన్నా ఒక మంచి మే ఏదైతే వస్తుందో ఆ మంత్, ఇప్పుడు ఫిబ్రవరి అనొద్దు, మార్చి అనొద్దు, ఏప్రిల్ అనొద్దు, ఇవి నంబర్స్కి సంబంధించినవి కాబట్టి అనకుండా శ్రావణ మాసం తెలుగు మన తెలుగు మాసం చెప్పాలి, తెలుగు తిథి చెప్పాలి.
ఓకే. అవును. మాసాలు చెప్పాలి, తిథులు చెప్పాలి. <chuckles> ఓకే.
అప్పుడు దాని పవర్ అట్లనే ఉంటుంది.
ఓకే. ఓకే.
వాళ్ళ marriage లైఫ్ కూడా ఎటువంటి మారదు. వాళ్ళ మ్యారేజ్ డేటు వాళ్ళ యానివర్సరీ చేసుకున్నప్పుడు కూడా పలానా ఆ రోజే చేసుకోవాలి. ఇప్పుడు
అంటే ఇప్పుడు కార్తీక మాసంలో దశమి రోజు చేసుకున్నారు, మళ్ళీ కార్తీక మాసంలో దశమి రోజే చేసుకోవాలంటారా?
చేసుకోవాలి. అవును, అంతే, డేట్తో సంబంధం లేదు.
అంటే ఇప్పుడు మనకి డేట్తో సంబంధం లేదు, తిథితో సంబంధం.
కార్తీక మాసంలో దశమి రోజే చేసుకోవాలి. ఇప్పుడు చైత్ర మాసంలో శ్రీరామనవమి ఎందుకు చేస్తున్నారు?
ఓకే.
చైత్ర మాసం వచ్చినప్పుడే ఉగాది ఫస్ట్ రోజు ఎందుకు చేస్తున్నారు?
అవును.
ఆ రోజు చేస్తున్నారు.
అవును.
డేట్తో పనుందా?
లేదు.
శ్రీరామ నవమి అంటున్నాం మనం, కానీ ఏ రోజు వచ్చిందని అప్పుడు చూస్తున్నాం.
అవును.
తర్వాత శ్రీరామనవమి, మహాశివరాత్రి అంటున్నాం, నవమి రోజే చేస్తాం.
నవమి రోజే చేస్తున్నాము. అవును.
మరి మారుతుందా ఏమన్నా? డేట్లు ఏమన్నా మార్చారా అప్పుడు?
లేదు.
కాదు కదా.
అవును.
అట్లా అని అది
సో అయితే మనకి తెలుగు సంవత్సరం ప్రకారం మనము మాసము తిథి అయినా చెప్పుకోవాలి, లేదు నేను నంబర్సే చెప్పుకుంటాను అంటే numerology పరంగా పెళ్లి చేసుకోవాలి.
నంబర్స్ numerology పరంగా రండి, నా నంబర్కి రండి, నేను డిసైడ్ చేసి పెడతాను.
<chuckles> ఓకే.
సార్ 2 కావాలి, పంతులు గారు ఈ డేట్లు ఇచ్చారు సార్, ఒక 5-6 కొంతమంది వస్తారు. సార్ పంతులు గారు నాకు ఒక 10 డేట్లు ఇచ్చారు సార్, నేనే చెప్తా ఒక 10-15 మీకు సెంటిమెంట్స్ ఉంటాయా, నేను కూడా ఆ సెంటిమెంట్స్ మనం కూడా సాంప్రదాయం కాబట్టి నేను కూడా అట్లే పెట్టుకున్నా. మా ఫ్రెండ్ది అదేమో 10th రోజు అయింది, నాది 11th రోజు అయింది. అసలు నాకు వచ్చింది 10th వచ్చింది, 10th పెట్టుకోమని చెప్పి మా పంతులు గారు అంటే నేనేమని చెప్పానంటే మా ఫ్రెండ్ది ఉంది నాకు రేపటి రోజు అంటే ఫ్రెండ్స్ రారని.
ఓకే.
ఇప్పుడు ఏ ఫ్రెండ్స్ లేరు, ఆ రోజు వాళ్ళు రావాలని చెప్పేసి నేను నా మ్యారేజ్ పోస్ట్ పోన్ చేసుకొని నేను నష్టాల బాటలోకి వచ్చేసరికి ఎవడు లేడు అడ్రస్.
అంటే ఆ నంబర్ తర్వాత ఓకే.
డబ్బులు అడుగుతానేమో ప్రాబ్లమ్స్లో ఉన్నాం కదా, అప్పుడు ఎవడు లేడు.
తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యారు అనుకోండి, అంటే బెల్లం ఉంటే ఈగలు ఎట్లా వస్తాయో అట్లా మళ్ళీ స్టార్ట్ అయినారు అనుకో, అది తర్వాత విషయం. కాకపోతే ఏంటంటే మన మ్యారేజ్ డేటు ఆదివారం అని చూసుకోవద్దు.
సెలవు రోజులను చూసుకోవద్దు.
ఆదివారం రావాలని అడిగి మరీ మరీ పెట్టించుకుంటారు.
అవును.
అస్సలు చేయకండి. ఎవరి కోసము మీ మ్యారేజ్ డేట్ని మార్చుకోకండి.
ఓకే.
మీ లైఫే ఓన్లీ, మీ భార్యాభర్తల లైఫ్, మీ చైన్ లింకే అదే వస్తుంది. తర్వాత ఈ మ్యారేజ్ డేట్ బాగుండి డబ్బు బాగా సంపాదించుకొని మంచి పేరు ప్రతి వస్తుంటే అందరూ వస్తారు. ఆ రోజు ఎవడో ఒక్కడి కోసమని నువ్వు నీ మ్యారేజ్ డేట్ని సాక్రిఫైస్ చేస్తే నీ లైఫ్ని సాక్రిఫైస్ చేయాల్సిందే ఖచ్చితంగా.
ఓకే.
అది నేను చాలాసార్లు చెప్తూనే ఉంటాను.
సో ఇప్పుడు 4 నంబర్ అనేది కూడా మనకి డేంజర్ నెంబర్ అంటున్నారు కదా!
ఇప్పుడు అదే చెప్తున్నామ్మా.
అవును.
ఇప్పుడు పంతులు గారు కొన్ని ఒక 10 డేట్లు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు దాంట్లో ఏదైతే ఉందో దాంట్లో మంచి డేట్ని పెట్టి నేను ఇస్తాను. అది విషయం. 4కి వెళ్తే 4లో డిస్టర్బెన్స్ వాతావరణం అనేది ఉంది.
ఓకే.
ఇది ఒకటి. ఇది 4 అచ్చమైన 4తో గొడవలు కొట్లాట్లు ఇవన్నీ వచ్చాయి. 13కి వద్దాం.
ఓకే.
13కి వస్తే 1 పవర్ ఉంటుంది, 3 పవర్ ఉంటుంది. ఇక్కడ మంచి పవర్లో బాగానే ఉంటారు, మంచి డబ్బుతోనే ఉంటారు, అన్నీ బాగానే ఉంటాయి, స్పీడ్ ఆవేశం ఉంటాయి, గొడవలు కొట్లాటలు పడతారు.
డబ్బు ఉంటుంది, స్పీడు ఉంటుంది.
ఇక్కడ కూడా మళ్ళీ 4 కదా వచ్చేది లాస్ట్కు, 1 3ని కౌంట్ చేస్తే ఈ రెండిటి పవర్ ఉంటుంది.
ఓకే. అవును.
ఇప్పుడు రాజులాగా నేనంటే నేనంటే నేను గొప్ప అంటే నేను గొప్ప ఉంటుంది, కోపతాప ఇద్దరు కింగ్లే, నేను గొప్ప నేను గొప్ప ఉంటుంది, నేను మేధావి నేను మేధావి అన్నట్టు ఉంటుంది.
ఓహో! అప్పుడు ఇద్దరు కింగ్లేగా. అవును.
రెండు ఉంటాయి కానీ డిస్టర్బెన్స్ అవుతారు. ఎక్కడ 4 వచ్చిన తర్వాత ఈ రెండు కలిపితే 4 వచ్చింది కదా.
ఓకే.
ఇప్పుడు 1 పవర్ 3 పవర్ ఇద్దరులేకి వచ్చేస్తుంది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పక్కన పెట్టేస్తే, రైట్? ఇది 3 1 3కి.
అర్థమైంది.
ఇప్పుడు ఇంకా 22కి వద్దాం.
ఓకే.
22కి వస్తే వీళ్ళు మంచి అమ్మతనం ఉంటుంది, బాగానే ఉంటారు, ఫ్రెండ్లీగానే ఉంటారు. కానీ వీళ్ళు పరోపకారులు, అంటే వేరే వాళ్ళ కోసము ఎక్కువ ఇదైపోయి వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేస్తారు. అంటే వేరే వాళ్ళకి ఎక్కువ పనులు చేసి వాళ్ళ లైఫ్ని వేరే వాళ్ళకి చాలా ఇది చేస్తారు.
ఓకే.
అంటే ఒక ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, ఉదాహరణకు చాలామంది చూశాను, నా దగ్గర కూడా ఇద్దరు ముగ్గురు పని చేస్తున్నారు 22 వాళ్ళు. అప్పుడు వాళ్ళకి రీమ్యారేజ్ చేశాను అనుకోండి, బాగానే ఉంది. ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు చేసే జాబ్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చాలా అంటే ఆ బిజినెస్ని కానీ దాన్ని కానీ లాక్కొచ్చి వీళ్ళకు వేరే వాళ్ళకి సహాయం చేసేటోళ్ళు. వీళ్ళిద్దరు భార్యాభర్తలు కొట్టుకుంటోళ్ళు ఎప్పుడు వేరే వాళ్ళకి లాభాలు చేసేటోళ్ళు, ఉన్న డబ్బును కాజేసుకుంటోళ్ళు.
ఓకే.
చివరికి చేసుకొచ్చేది మళ్ళీ డిస్టర్బెన్సే.
ఓకే.
ఎంత ప్రేమగా ఉన్నా ఎంత ఉన్నా కూడా వేరే వాళ్ళ గురించి వీళ్ళు గొడవ పడతారు.
అమ్మతనం కాబట్టి పెట్టాలి అన్న వాళ్ళకి చెయ్యాలి అన్న థాట్‌లో ఎళ్ళిపోతారు.
ప్రతి ఒక్కళ్ళకి చేస్తారు వీళ్ళు.
ఓకే.
చేసిన తర్వాత ఇక్కడ వీళ్ళ ఎండ్ ఆఫ్ the day వీళ్ళకి లాభం ఉండదు, ఏముండదు, చివరికి గొడవనే మళ్ళీ.
ఓకే.
4 మళ్ళీ రిప్రజెంట్ చేస్తుంది కదా రెండింటిని.
అవును.
సేమ్ 31 కూడా గురువు పవర్ ఉంటుంది, ప్లస్ సూర్యుడి పవర్ రెండింటి వస్తాయి కాబట్టి ఇక్కడ కూడా నేను రాజు నేను మంత్రి అన్నట్టు ఉండకుండా ఇక్కడ కూడా గొడవలు పడతారు.
ఓకే. ఓకే.
అల్టిమేట్గా ప్రతిదానికి 4లు అనేది గొడవలు మాత్రం కామన్,
అంటే 4 రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి గొడవలు అనేవి కామను. కాకపోతే ఆ వచ్చే డేట్లను బట్టి ఆ గొడవలు డిఫరెంట్గా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంటాయి. వీళ్ళు ఏంటంటే ఒక్కోసారి తట్టుకోలేక విడాకులు తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే. అంటే ఈ 4 వచ్చిన వాళ్ళ సార్?
4 వచ్చిన వాళ్ళు అంటే గొడవలకు తట్టుకోలేక ఏం చేస్తారు ఇంకా?
అవునవును.
అంటే నేనంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అనేది ఉంటుంది కదా.
అంటే కొంచెం
ఇప్పుడు కనీసము అది తెలుసుకొని ఆ మ్యారేజ్ డేట్ని తెలుసుకొని లాస్ట్కి ఒకళ్ళన్న కాంప్రమైజ్ అయితే బాగుంటుంది. నేను అనేది ఏంటంటే కాంప్రమైజ్గా ఉండండి, లేదంటే రీమ్యారేజ్ చేసుకోండి. కాంప్రమైజ్ కాకపోతే సెట్ అయిపోతుంది అట్లా.
ఓకే. ఓకే. సో మనము రీమ్యారేజ్ కూడా చేస్తున్నారు కదా సార్ సెప్టెంబర్ 1కి.
ఫస్ట్ రోజు
సో అది ఎలా అప్రోచ్ అవ్వాలంటారు మిమ్మల్ని?
సెప్టెంబర్ 1 రోజు మనకు రీమ్యారేజ్ కాన మీరు కావాలి అంటే నాకు ఎట్లా కాల్ చేసినప్పుడు మా ఆఫీస్ వాళ్ళు అప్రోచ్ అయ్యి మీకు ఏం కావాలి, దానికి సంబంధించిన పాత తాళిబొట్టు కానీ అది ఉంటుంది, అది తీసేపిస్తాము ముందు రోజు.
ఓకే.
తీసేపిచ్చేసి వాళ్ళని ఏదైతే మ్యారేజ్కి రెడీ చేసే టైంలో పాత మ్యారేజ్ డేట్ యొక్క పవర్ పోవడానికి వాళ్ళను శుద్ధి కార్యక్రమం ఉంటుంది, దానికి సంబంధించిన హోమాలు కానీ అవన్నీ కూడా చేపించేసి నేనే దగ్గరుండి చేపిస్తాను.
ఓకే.
రీమ్యారేజ్ కూడా ఏ టైంలో తాళిబొట్టు కట్టాలి, ఏ టైంలో జీలకర్ర బెల్లం పెట్టాలి, ఏ టైంలో దండలు వేయాలి, ఏ టైంలో మెట్టలు పెట్టాలి, ఏ టైంలో అరుంధతి నక్షత్రం చూడాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. టైమింగ్స్ ప్రకారము ఖచ్చితంగా అయిపోతాయి అవన్నీ కూడా.
ఓకే. Okay sir. 4 marriage date గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir. చూశారు కదా, మీరు సార్ని కలవాలి అన్నా, అపాయింట్మెంట్ తీసుకోవాలన్నా, లేదు రీమ్యారేజ్ కోసం మీరు అప్రోచ్ అవ్వాలన్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.